నిజాంపేట మండల కేంద్రంలో గురువారం మిలాద్ ఉన్నబి పండుగను పురస్కరించుకుని మండల మైనార్టీ ముస్లిం సోదరులు ఆధ్వర్యంలో యదుల్లా హుస్సేన్ ఈద్గా నుండి మైబ్ సుబహాని దర్గా వరకు అల్లాహు అక్బర్ అంటూ నినాదాలతో ర్యాలీ నిర్వహించి పాత బస్టాండ్లోని మైబు సుబహాని దర్గా వద్ద జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో మిలాద్ ఉన్నబి పండుగను కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయి బాయిగా జరుపుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామం నుండి పాల్గొన్న ముస్లిం సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మండల ప్రజలకు మిలాద్ ఉన్నబి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ముస్లిం సోదరులు బాబు మియా, షాదుల్, అబ్దుల్ పాషా, అస్గర్, మహమ్మద్ గౌస్, ఫిరోజ్, ఇమ్రాన్, జాఫర్, సమీర్, సులేమాన్, రఫీల్, అబ్దుల్, ఫిరోజ్, సానవాజ్, అనీఫ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించిన ఈద్ మిలాద్ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ముస్లిం సోదరులు నిర్వహించారు. అందులో భాగంగానే ఈరోజు ఈద్గా నుంచి మొదలుకొని, ఎదుల్లా హుసేన్ దర్గా నుంచి మొదలుకొని మహబూబ్ సుబాని దర్గా వరకు ర్యాలీ నిర్వహించారు. దాంట్లో భాగంగానే ప్రతి ఒక్కరికి ముస్లిం సోదరులకు నా తరఫున, మండల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి గ్రామం నుంచి వచ్చిన ముస్లిం సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నిజాంపేట మండలంలో మిలాదున్ నబీ జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి గ్రామం నుంచి వచ్చిన ముస్లిం సోదరులకు మా యొక్క ధన్యవాదాలు. ఈ పండుగను విజయవంతం చేసిన ముస్లిం సోదరులకు ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. చాలా ముస్లిం ఔర్ హిందూ భాయ్ భాయ్ అన్నట్టు ఒక సిద్ధాంతంతో మేము ముందుకు నడిచాం. గతంలో ప్రభుత్వం ఏం చేసిందంటే, గత సోమవారం నాడే పండుగ జరుపుకోవాలి. యాక్చువల్గా గణేష్ నిమజ్జనం ఉంది కాబట్టి గవర్నమెంట్ పొడిగించింది. పోలీస్ వాళ్ళు కూడా మాకు సహకరించారు. ఈ హిందూ ముస్లిం భాయ్ భాయ్ విధంగా శాంతియుతంగా మేము జరుపుకున్నాం ఈ పండుగను. ఈ అందరికీ గ్రామ గ్రామం వచ్చిన ప్రతి ఒక్క ముస్లిం సోదరులకు మా యొక్క ధన్యవాదాలు. అందరికీ మిలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.